అందరికి నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి నలభైవ శ్లోకము భావంతో. తటితత్వం శక్త్య తిమిర పరిపంతి స్ఫురణయా స్ఫురన్నానారత్న భరణ పరిణేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం నిషేవే వర్షంతం హరమిహిర తప్తం త్రిభువనం. భావము: మణిపూర చక్రమే నివాసంగా చీకటిని తొలగించే శక్తి అనే మెరుపుతో అనేక రత్నాభరణాల అలంకారమే ఇంద్రధనుసుగా ఉన్న శ్యామ మేఘాన్ని బాగా సేవిస్తున్నాను. ఆ అనిర్వచనీయ మేఘహరుడనే సూర్యునిచే తపించబడే ముల్లోకాలను తదుపుతున్న తడుపుతున్నది. మణిపూర చక్రంలో ధ్యానించబడే మెరుపుతో కూడిన మేఘం అనగా అమృతాంబ సమేత అమృతానాథుడు అని గ్రహించాలి. శ్రీమాత్రే నమః.